ఈ సంఘం దేవుని ఆత్మచేత నడిపించబడుతున్న సంఘం కనుక ఆయనే దీనికి పునాది, ఆయనే దీనికి సహకారి, ఆయనే ఈ యొక్క సంఘానికి నడిపింపుదారుడు, ఆయనే ఈ సంఘానికి యజమానుడు. అంతేగాని మనదేం లేదు. ఒకవేళ ఏదైనా ఉందేనంటే ఆయన కృపలో ఆయన కొరకు పని చేయడానికి ఆయన ఇచ్చిన అవకాశమే మనకుంది. కాబట్టి ఒకవేళ చేయాలనుకుంటే సాయంత్రం కూడా పోస్టర్లు వేసే అవకాశం ఉంది. ఎందుకనంటే ఇంచుమించు నేను ఒక మాట అనుకున్నాను, ప్రభా దైవజనుని ప్రేమించి నాకు ఇచ్చావు, మరి అన్నతో పాటు ప్రయాణం చేయడానికి కృపను చూపావు నాకు. ఇంచుమించు సంవత్సరంలో 10 నెలలు నా సొంత పనులు, నీవు నాకు అనుగ్రహించినటువంటి సంఘ పనులే చూసుకుంటున్నా, నా ఇంటి పనులు చూసుకుంటున్నా. నేను అన్న కొరకు పని చేయడానికి ఏదైనా ఉందా అంటే ఒక 2 నెలల అవకాశం ఇచ్చావు. మొదట ఆత్మీయ దైవజనునికి నేను అందుబాటులోకి వెళ్ళి ఆయన మాటను గౌరవించి ఆయన చెప్పిన పద్ధతులను అనుసరించి నడిచినందున ఆ కోటాల్లో పనిచేసే కృప, రెండోది వాటిలో ఒక బాధ్యత మనకు అనుగ్రహించబడి ఆ బాధ్యత ప్రకారంగా నడిచినందున దైవజనుడు సంతోషపడతాడు. దైవజనుడు సంతోషపడితే దైవజనుని ద్వారా దేవుని సంతోషపరిచినట్లే మనం. హల్లెలూయా. అదే అందుకే అనుకున్నాను నేను, ఒక 2 నెలలు పూర్తిగా 10 నెలలు మా కొరకు, 2 నెలలు మాత్రం మమ్మల్ని నడిపించిన ఆత్మీయ దైవజనులు షాలేమన్న కొరకు. ఎందుకంటే ఆయన కొరకు కాదు ఏమంటుంది, ఆయన కూడా పని పెట్టుకున్నాడు. ఏంటిదనంటే మహాకూటాలు. ఏ కూటాలు? మహాకూటాలు. లక్షల మంది ప్రజలు వస్తారు. ఎవరెవరిని ఎక్కడ ఎలా చూసుకోవాలి, ఎట్లా వారికి ఏమి ఏర్పాట్లు చేయాలి. ఎందుకంటే కొన్ని దగ్గరలోకి వెళ్ళినప్పుడు అన్నకి ఎదురైనటువంటి అనుభవాలు ఒకసారి చెప్పాడు మాకు. దేవుని కృపను బట్టి అన్నకు దగ్గరగా ఉండే భాగ్యాన్ని ఇచ్చాడు. కొన్ని కొన్ని స్థలాలకు వెళ్ళినప్పుడు అక్కడ ఎదురైనటువంటి అనుభవాలన్నీ చెప్పి, ఒక దగ్గరికి వెళ్తే భోజనాలు కడుపు మాడిన పరిస్థితి, మరొక దగ్గరికి వెళ్తే కనీసం ఆ టెంట్ల కిందన తలదాచుకుందామని అంటే అవకాశం లేని పరిస్థితులు, మరికొన్ని దగ్గరికి వెళ్తే ఆత్మీయంగా ఏదో ఎదగాలి, ఏదో చేయాలి, ఆత్మీయమైన వర్తమానాలు మనం వినాలని చెప్పిన వెళ్ళిన తర్వాత అక్కడ కాసేపు జరిగినటువంటి సంభవాలన్నీ చూసి ఒక మాట చెప్పాడు. ఏంటేనంటే ఒక ప్రత్యేకమైన పిలుపు, ఒక ప్రత్యేకమైన పోరాటం, ఒక ప్రత్యేకమైన ప్రయాణం, ఒక ప్రత్యేకమైన గురి కలిగి ఉండాలి దైవజనుడు. అది దేవుడు ఈ తరంలో మనకిచ్చాడు తమ్ముడు అన్నాడు. హల్లెలూయా. ఈ తరంలో మనకిచ్చాడు. మనకు ముందున్నటువంటి తరాల వారు చేసింది సేవ కాదనంటే సేవే, ఉన్నతమైన సేవ వాళ్ళకి కూడా ఇచ్చారు. దైవజనులకి ఏసన్న గారికి ఇచ్చారు, ముంగమూరి దేవదాసయ్య గారికి ఇచ్చాడు, పురుషోత్త చౌదరి గారికి ఇచ్చారు, డిఎల్ మూడీ గారికి ఇచ్చారు. వారితో పాటు స్టోట్ఫరం కూటాలు జరుగుతాయి కదా, జోగారం గారికి, డానియల్ గారికి ఇచ్చారు. ఇంతమందికి ఇచ్చినటువంటి దేవుడు ఈ తరంలో మనకు ముందు ఒక భక్తుడు నిలబెట్టాడు, దైవజనుడిని షాలేమనుని మనకు కూడా అవకాశం ఇచ్చాడు అన్నతో కలిసి ప్రయాణం చేయడానికి. హల్లెలూయా. దైవజనుడితో కలిసి ప్రయాణం చేయడానికి. అయ్యే పొద్దున్నే ఈ మొదలు పెట్టాడు ఏంటి అనుకోకండి మీరు. ఎందుకంటే ఈరోజు ఒక ప్రత్యేకమైన మాట చెప్పాలని నేను ఇవన్నీ మీ మనసులోనికి తీసుకొని రావాలని ప్రయత్నం చేస్తున్నాను.
యేసు ప్రభు వారు తమ సేవ చేసినటువంటి సేవా కాలంలో ఒకానొక రోజు ఆయన దేవాలయానికి వెళ్ళి వస్తూ వస్తూ దేవాలయం నుంచి వస్తూ